అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఎంతమంది చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా ఆంధ్రప్రదేశ్లో ఫేక్ ప్రచారాలు మాత్రం ఆగటం లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళు చేస్తూ ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, సోషల్ మీడియా కార్యకర్త, ఎవరి స్థాయిలో వాళ్ళు ఫేక్ ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఒక రకంగా వైసీపీ పార్టీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద ఫేక్ ప్రచారాల ద్వారా సైబర్ యుద్ధం చేస్తూ ఉంది. దీన్ని ఎదుర్కోవటం అనేటువంటిది ప్రభుత్వానికి ఒక పెద్ద టాస్క్గా మారిపోయింది. ఫేక్ ప్రచారాలు రకరకాల రూపాలు ఉంటాయి. వాటిని ఎదుర్కొని పద్దాన్ని ప్రూవ్ చేపించి ప్రజలు చూపించాల్సిన పరిస్థితిలో ప్రభుత్వం పడింది. అమరావతి మునిగింది అని వీరు ప్రచారం చేస్తారు, మునగలేదని ప్రభుత్వం చూపించుకోవాలి. గోవులు చనిపోయాయని తిరుమల దివ్యక్షేత్రం మీద అపవాదేస్తారు, చనిపోలేదని ప్రభుత్వం నిరూపించుకోవాలి. ఇలా ప్రతి దాన్ని ఫేక్ ప్రచారాన్ని వెలికి తీసి వాస్తవాన్ని చూపించుకోవడం ప్రభుత్వానికి టాస్క్గా మారిపోయింది. పెన్షన్ తీసివేస్తున్నారు, నా పెన్షన్ తీసివేసిందని ఒక రమేష్ అనేటువంటి సత్యసాయి జిల్లాకు సంబంధించిన ఒక కుర్రవాడు చేతిని చొక్కాలు దాచుకుని వీడియో చేస్తాడు. లేదు ఇది ఫేక్ వీడియో, అది రెండు చేతులు ఉన్నాయి, రెండు కాళ్ళు ఉన్నాయి, అంతా బాగానే ఉంది, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్రమంగా అతని పెన్షన్ ఇచ్చిందేమో, అతనికి పింఛన్ ఎందుకు ఇస్తారు, అంతా బాగానే ఉన్నాయి, చేయిని చొక్కాలు దాచుకొని వైసీపీ కోసం వీడియో చేశాడు అని ప్రభుత్వం చూపించుకుని ఇలా అతను అరెస్ట్ చేసింది. ఇలా ప్రతిదాన్ని అంటే వాళ్ళు బురదేస్తారు, వీళ్ళు కడుక్కుంటా ఉండాలి. ఇది ఒక పెద్ద పనిగా ప్రభుత్వానికి అయిపోయింది. నిన్న వైసీపీ సంబంధించిన మాజీ ఎమ్మెల్యే, టీటీడీ బోర్డు మాజీ chairman Bhumana Karunakar Reddy press meet పెట్టారు. సరే, ఆ స్థాయి ఉన్న వ్యక్తి ప్రెస్ ముందుకు వచ్చినప్పుడు చాలా వాల్యూడ్ అంశాలు ప్రస్తావించాలి, ప్రజలకు ఉపయోగపడే అంశాలు ప్రస్తావించాలి. నిజానికి వీళ్ళు ఫేక్ ప్రచారాలకి తిరుపతిని కూడా వదలట్లేదు, తిరుమల దివ్యక్షేత్రాన్ని కూడా వదలట్లేదు. మొదట్లో అక్కడ తొక్కిసాడి జరిగితే వైకుంఠ ఏకాదశి నాడు దానికి ప్రభుత్వానికి, దానికి టీటీడీ బోర్డుకి, దానికి టీటీడీ చైర్మన్కి లింక్ పెట్టే ప్రయత్నం చేశారు. చివరికి ఎంక్వైరీలో ఎవరు చేరారు? అక్కడ అరుణాథ్ రెడ్డే కారణం అని తేలింది, టీటీడీ అధికారి. ఆ అరుణాథ్ రెడ్డి ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డికి దగ్గర వ్యక్తి, అతన్ని నియమించుకున్నటువంటి వ్యక్తి, అతను ఆ పొజిషన్లో పెట్టినటువంటి వ్యక్తి. ఇది బయటకు వచ్చింది. ఇది బయటకు వచ్చేలోపు వీళ్ళు చేయాల్సిన ప్రచారం అంతా చేసి పడేశారు. వాస్తవం బయటకు వచ్చేలోపు చేయాల్సినటువంటి అబద్ధ ప్రచారం అంతా చేసి పడేశారు. తిరుమలలో గోవులు చనిపోతున్నాయి అని ప్రచారం చేశారు. టీటీడీ ఛాలెంజ్ విసిరింది, కూటమి ఎమ్మెల్యేలు ఛాలెంజ్ విసిరారు. ఆ రోజు పొలిటికల్గా రచ్చ, ఛాలెంజ్ ప్రచారంజు. చివరికి వైసీపీ ఎంపీ గురుమూర్తి వెళ్ళి లేదు గోవులు చాలా బాగున్నాయి అని వైసీపీ ఎంపీ కితాబ్ ఇచ్చాడు. అలా ఎలా కితాబిస్తామని మళ్ళీ అతనికే క్లాస్ పార్టీలో, వైసీపీ పార్టీలో.
వీళ్ళు ప్రూఫ్స్ ఏం చూపారు? ఏదో ఎప్పుడియో ఎక్కడియో తీసుకొచ్చి ఆ ప్రూఫ్స్ చూపించి ఇదే నిజం అని చెప్పి నమ్మించే ప్రయత్నం చేస్తారు. మొన్న అంబటి రాంబాబు గారు కనుక ఎక్కడో బెంగాల్లో రిగ్గింగ్ జరిగితే ఆ వీడియో పట్టుకొచ్చి పులివెందుల రిగ్గింగ్ జరిగింది చూడండి అని వీడియో పోస్ట్ చేశాడు కదా. ఆ వీడియో సరిగా ఎడిటింగ్ జరగలేదు కాబట్టి, దాంట్లో బెంగాలీ మాటలు వచ్చాయి కాబట్టి, అక్కడ బెంగాలీ సంబంధించిన పోలింగ్ పేపర్స్ కనపడ్డాయి కాబట్టి ప్రజలకు వాస్తవం అర్థమైపోయింది. లేకపోతే దాన్ని నమ్మించే ప్రయత్నమేగా. అంబటి రాంబాబుకు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆ స్థాయిలో అది ఆ ప్రచారం చేయొచ్చా అసలు? ఆ ఆయన స్థాయిలో ఆ ప్రచారం ఆయన చేయొచ్చా? కరెక్టేనా? ఎక్కడో బెంగాల్లో జరిగిన రిగ్గింగ్ని పట్టుకొచ్చి అసలు పులివెందుల పోస్టల్ బ్యాలెట్స్ కూడా కావవి, అదే పులివెందుల పోలింగ్ పేపర్స్ కూడా కావవి, దాంట్లో బెంగాలీ మాటలు కరెక్ట్గా వినపడుతున్నాయి. ఏదో ప్రభుత్వం మీద బురద జల్లాలి కాబట్టి ఏదో ఒక వీడియో పోస్ట్ చేద్దామని చెప్పేసి అలా పోస్ట్ చేయటం ఎలా ఎలా కరెక్ట్ అవుతుంది? నిన్న సరే విషయానికి వస్తే భూమన కరుణాకర్ రెడ్డి మీడియా ముందుకు వచ్చి ప్రశ్నలు పెట్టారు. ఆయన ఏమంటారు? తిరుమల శ్రీవారికి సంబంధించిన భూమిని, టీటీడీకి సంబంధించిన భూమిని, పదిహేను వందల కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ప్రైవేట్ సంస్థలకు దారదత్తం చేస్తున్నారు, అన్యాక్రాంతం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు లేదు బీఆర్ నాయుడు కలిసి అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టాడు. వాస్తవం ఏంటి? వాస్తవం ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి గారు ఉన్నప్పుడు, తిరుమల దివ్యక్షేత్రాన్ని కరెక్ట్గా కింద శ్రీవారి పాదాల దగ్గర ఉత్తరం దిక్కున ముంతాజ్ హోటల్ పర్మిషన్ ఇచ్చారు. అప్పట్లో హిందూ సంఘాలు, సామాజికవేత్తలు, ధర్మకర్తలు, పీఠాధిపతులు, మఠాధిపతులు దీన్ని వ్యతిరేకించారు. అసలు ఆ పేరేంటి ముంతాజ్ హోటల్? శ్రీవారి కొండ కింద పర్మిషన్ ఇవ్వటం ఏంది? శ్రీవారి కొండ కింద వాణిజ్య కార్యకలాపాలు, ఎంటర్టైన్మెంట్ కార్యకలాపాలు ఎలా చేస్తారు? ఎలా పర్మిషన్ ఇస్తారు? ఇది చాలామంది అభ్యంతరాలు లేవనెత్తినప్పటికి కూడా వాళ్ళ గొంతులు నొక్కేసి ముంతాజ్ హోటల్కి, ఓబరాయ్ సంస్థకి ఇరవై ఎకరాల భూమిని అప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చేసింది. సరే, ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, కొత్త టీటీడీ బోర్డు వచ్చింది, కొత్త టీటీడీ చైర్మన్గా బీఆర్ నాయుడు బాధ్యతలు చేపట్టారు. బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటి టీటీడీ సమావేశంలోనే ప్రభుత్వానికి టీటీడీ ఒక రిక్వెస్ట్ పంపించింది. మా మనోభావాలని గమనించి ఇక్కడ కేటాయించబడ్డ ఇరవై ఎకరాల భూమిలో ముంతాజ్ హోటల్ ఏదైతే ఉందో దాన్ని రద్దు చేయండి, అక్కడ నిర్మించకుండా చేయండి, ఆ లీజును రద్దు చేసుకోండి. భూమి ప్రభుత్వాన్ని, టీటీడీది కాదు, అక్కడ ప్రభుత్వాన్ని కాబట్టి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ పంపించింది టీటీడీ. వెంటనే చంద్రబాబు నాయుడు గారు తిరుపతి వెళ్ళినప్పుడు చూసి, నిజమే మీరు అడిగింది వాస్తవం, అది తిరుమల కొండ కింద ముంతాజ్ హోటల్ ఉండటమైంది, ఇది మనోభావాలకు సంబంధించిన అంశం కదా అనేది గమనంలో తీసుకొని ముంతాజ్ హోటల్కి ఇచ్చినటువంటి పర్మిషన్స్ అన్ని రద్దు చేశారు. ఆ భూమి లీజు మొత్తం రద్దు చేశారు.
పైగా టీటీడీ అడిగింది, ఆ భూమిని మాకు ఇచ్చేయండి, రేపు పొద్దునే ప్రభుత్వం మారినప్పుడు మళ్ళీ అక్కడేదో టూరిజం శాఖ వాళ్ళు కట్టని చేస్తారు కదా అని చెప్పేసి ఆ ప్రభుత్వం మాకు ఇచ్చే ఆ భూమిని మాకు ఇచ్చామని టీటీడీ అడిగింది. సరే, టూరిజం శాఖ వాళ్ళు టూరిజం శాఖలో ఒక భూమిని టీటీడీకి ఇవ్వాలంటే అంతే భూమిని మాకు ఇవ్వండి అని అడుగుతారు కదా. అడిగినందుకు గాను దక్షిణం దిక్కున రోడ్డుకి అటువైపు ఉన్నప్పుడు అటువైపు ఉన్న అక్కడ వాణిజ్య కార్యకలాపాలు ఉన్నాయి, అక్కడ హోటల్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. రోడ్డుకి అటువైపున దక్షిణం వైపున కొంత భూమిని టూరిజం శాఖ ఇవ్వటానికి టీటీడీ ఒప్పుకుంది. ఎందుకోసం? ఈ టూరిజం శాఖకు సంబంధించిన భూమిని, ప్రభుత్వ భూమిని టీటీడీ తీసుకుంటుంది కాబట్టి ఆ భూమికి భూమి ఇవ్వటానికి టీటీడీ ఒప్పుకుంది. ఇప్పుడు ఆ భూమి టూరిజం శాఖకి ఇవ్వటం మీద ఈయన అభ్యంతరం లేవనెత్తుతున్నారు. ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి. తిరుమల కొండ మీద కొండ కింద కరెక్ట్గా శ్రీవారి పాదాల దగ్గర ముంతాజ్ హోటల్ కడితేనేమో అది కరెక్టు. అదే దక్షిణం వైపు భూమిని టూరిజం శాఖ కాదు, ప్రభుత్వ శాఖ ఏమన్నా ప్రైవేట్ వాళ్ళు కాదు, టూరిజం శాఖ ఇవ్వటం తప్పు. ఒక ఉబరాయి సంస్థకి ప్రభుత్వ భూమిని, శ్రీవారి పాదాల దగ్గర ఉన్న భూమిని దారాదత్తం చేసి ప్రజల మనోభావాన్ని, హిందువుల మనోభావాన్ని పట్టించుకోకపోవటం కరెక్టు. ప్రభుత్వ సంస్థకి ఆ భూమిని టీటీడీ తీసుకుంటున్నందుకు గాను దక్షిణ వైపు ఉన్న భూమిని టూరిజం శాఖకి టీటీడీ అప్పచెప్పడం తప్పు. ఏమన్నా లాజిక్ ఉందా అసలు? భూమన కరుణాకర్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. అంటే మనం మాట్లాడేది ప్రజలు గమనిస్తుంటారు. ఒకప్పుడు లాగా లేదు, సోషల్ మీడియా పెరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఏం మాట్లాడినా జనం నమ్మారు. పింకు డైమండ్ అంటే జనం నమ్మారు. శ్రీవారి నగరు చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉన్నాయంటే నమ్మారు. ఆ వైసీపీ చేసిన ఆ రోజు ఫేక్ ప్రచారాన్ని నమ్మారు. నమ్మి వైసీపీకి అధికారం ఇచ్చారు. మరి పింకు డైమండ్ చూపించారా వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత? ఏదో శ్రీవారి నగరు పోయాయని ప్రచారం చేశారు, చూపించారా? అసలు వాటి ఊసే లేదు కదా, వాటి ఊసే లేదు కదా. ఏలా ఆ రోజు సోషల్ మీడియా తక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు ఏం చేసినా నడిచిపోయింది. కానీ ఇవాళ సోషల్ మీడియా యుగం, ప్రతిదాన్ని ప్రతివాడు మాట్లాడగలిగే పరిస్థితి ఈరోజు వచ్చింది. కాబట్టి ఫేక్ ప్రచారాన్ని ఇప్పుడు నమ్ముకుంటే అది కరెక్ట్ కాదు. భూమన కరుణాకర్ రెడ్డి గారు, మీ స్థాయిలో ఉన్న వ్యక్తి ఇంత సిల్లీ థింగ్స్ మాట్లాడటం మీ స్థాయికి తగదేమో. మీ పార్టీ ఆఫీస్ నుంచి మీకు ఎంత ఒత్తిడైనా ఉండొచ్చు. మీ కొడుకును ప్రమోట్ చేయాలంటే, మీ కొడుకు మరలా సీటు కావాలంటే మీరు ఇలా మాట్లాడాల్సిందే కావచ్చు. కానీ ప్రజల ముందు మీ పరువు తీసింది. మీ పార్టీ మీకు టికెట్ ఇవ్వచ్చు, కానీ ప్రజలు మిమ్మల్ని గెలిపించరు. ఎందుకు? ఒకప్పుడు మీకు ఎంత పేరుండేది అక్కడ, మీకు మీకు కానీ మీ కుటుంబానికి కానీ. ఇప్పుడు ఎందుకు లేదు? ఇప్పుడు ఎందుకు లేదు? ఇలాంటి ఫేక్ ప్రచారాల వల్ల, ఫేక్ మాటల వల్ల, మీరు చేస్తున్న అరాచకాల వల్ల, మీరు చేసిన తప్పుల వల్ల, మీరు చేసిన అక్రమాల వల్ల. మీ సామ్రాజ్యం తిరుపతి, కానీ అది అలా బీటలు వారిపోయింది. మీరే కాదు, మీ నాయకుడి సామ్రాజ్యం పులివెందులు కూడా బీటలు వారిపోయింది. కారణం ఇలాంటి ఫేక్ ప్రచారాలు. కాబట్టి దయచేసి గమనంలో ఉంచుకుంటే మంచిది అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. Thank you. మీ అభిప్రాయాన్ని కూడా దయచేసి కామెంట్ చేయండి.